ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకైతే వీడియో అయితే చూపిస్తున్నానండి. సీతాఫలకాయలు చాలా అంటే చాలా మంచివండి ఆరోగ్యానికి కదా. ఇప్పుడు సీజన్ బాగా వస్తే తినాలి. ఏ సీజన్కి ఆ ఫ్రూట్ వస్తుంది కాబట్టి తినాలండి. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేశానో మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇవి చాలా గట్టిగా ఉంటాయి కదా, ముగ్గవు కదా. అప్పుడు మనం ఏం చేయాలి అంటే గడ్డిలో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ఆప్షనల్ ఏముందంటే బియ్యంలో పెట్టొచ్చండి. నేనైతే మా వారైతే 2 డజన్లు తీసుకొచ్చారండి. చాలా పచ్చిగా ఉన్నాయన్నమాట. అయితే ఈ బియ్యంలో పెట్టానండి చూడండి. అన్నీ ఒకేసారి పెట్టేసుకోకూడదు కదా, అందుకని నేను కొన్ని అయితే పెట్టానండి. మిగతాయి మీకు స్టార్టింగ్ చూపించాను చూడండి, అవైతే ఉంచేసాను అనమాట. అన్నీ ముగ్గుపోతే తినడం కష్టమని ఇలా ఇప్పుడు ఈవినింగ్ తెచ్చారనుకోండి, ఈవినింగ్ పెట్టేసుకోవాలి. ఇందులో పెట్టేసుకొని 2 గుప్పులు బియ్యం ఇలా వేసేసుకోవడమే. దీనిపైన ఇలా వేసేసుకుంటే మనకి ముగ్గిపోతాయి తెల్లారిపాటికి. ఏంటి కట్ అయిపోయింది.